హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు మలుపులోని మాధుర్యం. రచన రావినూతల సువర్నాకన్నన్ గారు. మలుపులోని మాధుర్యం 11వ భాగం. అందరూ ఆతృతగా ఎదురుచూసిన శుభోదయం రానే వచ్చింది. వసుంధర ఈ చీర కాదని ఆ చీర, ఆ చీర కాదని మరో చీర, ఓ 10 చీరలైనా మార్చింది. గదంతా ద్రౌపదీ వస్త్రాపహరణం సీనులా ఉంది. ఎలా అయితేనేం చివరికి ఎర్రంచుగల తెల్లని గద్వాల్ చీర కట్టుకుని ముత్యాల సెట్టు పెట్టుకుంది. జడలో 2 తెల్ల గులాబీలు తురుముకుంది. రామి, ఈ చీరలన్నీ మడతేసేయ్ అని రామికి చెప్పి తెల్లని హ్యాండ్ బ్యాగ్ ఊపుకుంటూ కిందికి వచ్చింది వసుంధర. రామి దాని చెల్లెలు కలిసి చీరలన్నీ మడతలు పెడుతున్నారు. కర్చీఫ్ మర్చిపోయి గదిలోకి రాబోతున్న వసుంధర రామి నోట తన పేరు వినిపించటంతో టక్కున గుమ్మంలో ఆగిపోయింది. ఏమిటో ఈ పిచ్చి తల్లిని చూస్తుంటే నాకు జాలిగా ఉంది అంది రామి నిట్టూరుస్తూ. అదేంటక్క, అమ్మాయి గారిని చూసి జాలట్టు ఏంటి మారాణైతేను అంది చెల్లెలు. జాలి కాకేంటి, ఆ సంతోషం చూశావుగా, మరి ఇన్నాళ్ళకి బాబుగారు వస్తుంటే సంతోషంగా ఉండదేంటి? అయ్యో పిచ్చిదానా, ఆ బాబెళ్ళి ఎన్నాళ్ళాయే, ఒక్క ఉత్తరమైనా రాశాడా? ఏదో చిన్నతనంలో పెళ్లి చేశారు, అప్పుడు ఊహ తెలియదు. మరిప్పుడు ఆ బాబు అక్కడ ఎంతమంది దొరసానులను చూశాడో, అసలు ఇప్పుడు ఏ దొరసాన్నో కట్టుకురావడం లేదని గ్యారంటీ ఏంటి? బాధగా అంది. రామికి వసుంధరంటే ప్రాణం. అందుకే పెళ్ళైనా భర్త దీవూరే కావటం మూలాన ఇక్కడ పని మానలేదు. అంతేనంటావా? బాధగా అంది దాని చెల్లెలు. అలాగే అనుకుంటున్నాను, చూద్దాం వేదాంతిలా అంది రామి. రామి మాటలు విన్న వసుంధరకి మిన్ను విరిగి మీద పడ్డట్టయింది. తల తిరిగి అలా గుమ్మానికి చారగిల పడిపోయింది. క్షణంలో ఆమె ఆనందం మాయమై మనసంతా శూన్యంగా అయిపోయింది. నిజంగా రఘు అలా చేస్తాడా? తనంటే ఎంత ప్రాణంగా ఉండేవాడు. కానీ అవి జరిగిపోయిన రోజులు. నిజమే, నాకింతవరకు ఆ ఆలోచనే రాలేదు. తెలిసి తెలియని వయసులో తన మెళ్ళో మంగళసూత్రం కట్టాడు. కానీ ఈనాడు అతను సంపూర్ణ యువకుడు. ఎంతోమంది దొరసానుల్ని చూసుంటాడు, వాళ్ళ మోజులో పడిపోయి ఉంటాడు. అందుకే ఇన్నాళ్ళు రాకుండా అదని ఇదని కబుర్లు చెప్పాడు. నిజంగా అతనికి తనంటే ప్రేమే ఉంటే ఒక ఉత్తరమైనా రాయకుండా ఉంటాడా? అవును, అదే నిజం. ఇప్పుడు ఆ దొరసాన్ని తీసుకువచ్చి ఉంటాడు. ఇప్పుడు నేను ఆవిడ గారికి స్వాగతం చెప్పాలా? No, I can't do it. హఠాత్తుగా పుట్టెడు దుఃఖం ముంచుకొచ్చింది వసుంధరకి. ఇంకా ఎంతసేపు వసు, అవతల టైం అయిపోతుంది. వీధిలోంచి తండ్రి కేక వినిపించి త్రుళ్ళిపడి లేచింది. గబగబా కళ్ళు తుడుచుకుని సాధ్యమైనంత వరకు ఏడ్చినట్టు కనిపించనీకుండా సర్దుకుని కిందికి వచ్చింది. ఇంకా ఏమిటమ్మా అన్నాడు తండ్రి. సారీ నాన్న, నాకేమిటో తల తిరుగుతుంది, మీరెళ్ళి రండి అంది. అంతా నిర్ఘాంతపోయారామె మాటకి. బిలబిల్లాడుతూ వీధిలోకెళ్ళిన వాళ్ళంతా లోనికొచ్చారు. తల్లి ఆమె నుదురు తాకి, అబ్బే ఏం లేదమ్మా, రాత్రంతా నిద్రలేదు కదూ, అందుకే అలా ఉంది. కాసిని చల్లటి నీళ్లు తాగిరా, అదే సర్దుకుంటుంది అంది.
అవును వదినా, పొద్దున టిఫిన్ కూడా తినలేదు, అందుకే బాగా నీరసించిపోయింది అంది మాలినీదేవి. ఏమ్మా రాలేవా అన్నారు మామగారు. కళ్ళు తిరుగుతున్నాయి మామయ్య, మెల్లగా అంది వసుంధర. పోనీలే, మేము వెళ్ళొస్తాం, నువ్వు రెస్ట్ తీసుకో అన్నారాయన. నువ్వు రాకపోతే అతను ఏమైనా అనుకుంటాడు వసు, మెల్లగా అంది తల్లి. ఇందులో అనుకోవడానికి ఏముందమ్మా, పరిస్థితి ఇది అని మనం చెప్పం అన్నారు మామగారు. సరే అయితే నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు తండ్రి. అలాగే అన్నట్టు తలూపింది వసుంధర. అందరూ కారెక్కారు. కారు వెనుక అద్దాల్లోంచి పూలదండలు గుట్టలుగా కనిపిస్తున్నాయి. అమాయకులు ఎంతో ఆశగా వెళుతున్నారు. నూతన దంపతులను ఆహ్వానించడానికి అనుకోవడం లేదు. నిర్జీవంగా నవ్వుకుంది. కార్లు కనుమరుగైపోయాయి. అంతవరకు అతి కష్టం మీద ఆపుకున్న దుఃఖం కట్టలు తెంచుకుని ఉప్పెనలా దూకింది. చరచర తన గదిలోకెళ్ళి మంచం మీద బోర్లా మంది పడుకుంది. అప్పుడే గదంతా సర్దిన రామి వసుంధర్ని చూసి తెల్లబోయింది. అదేమిటమ్మాయి గారు మీరెళ్ళలా అంది. ఏం ఊరికేనే మొహం ఎత్తకుండానే అంది వసుంధర. ఏమిటలా ఉన్నారు, ఒంట్లో బాగాలేదా? ఏం లేదులే, నువ్వు అవతలికెళ్ళు విసుక్కుంది వసుంధర. ఏంటో ఇంతకుముందు లచ్చిందేవిలా ఉన్నారమ్మాయి గారు, ఇంతలో ఏమైందో గొణుక్కుంటూ వెళ్ళిపోయింది రామి. జగపతి గారు చేరిన 10 నిమిషాల్లో ప్లేన్ ల్యాండ్ అయింది. అందరి గుండెలు సంతోషంతో వేగంగా కొట్టుకుంటున్నాయి. 17 ఏళ్ల కుర్రాడిలా వెళ్ళిన రఘు 24 ఏళ్ల యువకుడిలా తిరిగొస్తున్నాడు. అందరూ కళ్ళు పత్తికాయల్లా చేసుకుని చూస్తున్నారు దిగేవాళ్లని. అడుగో రఘు, ఆనందంగా అంది మాలినీదేవి. అంతా చూశారు అతన్ని. చిరునవ్వుతో చేతిని ఊపుతూ వస్తున్నాడు అతను. అబ్బా, ఎంత బాగున్నాడు నా బిడ్డ అనుకుంది తల్లి. దొరబాబులా ఉన్నాడు. ఎంతైనా జమీందారు బిడ్డ జమీందారు బిడ్డే, మీసం మీద చెయ్యేసుకుని గర్వంగా అనుకున్నాడు తండ్రి. 6 అడుగుల పొడవుగా ఉండి చక్కని సూటులో హుందాగా రాజటీవీతో నడిచొస్తున్న అల్లుణ్ణి చూసి పొంగిపోయారు అత్తమామలు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయ్యాక రఘు వాళ్ళ దగ్గరికి వచ్చాడు. మరుక్షణం పూలదండల్లో మునిగిపోయాడు. అబ్బా, ఎన్నాళ్లకి తన దేశాన్ని, తన తల్లిదండ్రులని, తన వాళ్ళని చూసింది అనుకున్నాడు రఘు. ఏమిటమ్మా అలా అయిపోయావు అన్నాడు తల్లిని పొదివి పట్టుకుని. ఆవిడ చల్లగా నవ్వింది. జగపతి గారు కొడుకుని ఆప్యాయంగా చేతుల్లోకి తీసుకున్నారు. కుశల ప్రశ్నలన్నీ అయ్యాయి. అయితే రఘు కళ్ళు మాత్రం ప్లేన్ దిగుతున్నది మొదలు తన చిన్నారి వసు కోసం వెతుకుతూనే ఉన్నాయి. ఇంకా చిన్నారి వసు ఏమిటి నా మొహం, ఇంకా అలా పావడాలు కట్టుకుని రెండు జడలు వేసుకుని రఘు రఘు అంటూ తన చుట్టూ తిరగడానికి ఆమె ఏమైనా చిన్నపిల్ల అనుకుని నవ్వుకున్నాడు. అయితే వసు ఏది అని అడగడానికి మాత్రం కాస్త సిగ్గుపడ్డాడు. అతని ఆలోచన గ్రహించిన అత్తగారు, తను బయలుదేరింది నాయన, ఉన్నట్టుండి తల తిరగటంతో రాలేకపోయింది. నువ్వు వస్తున్నట్టు తెలిసిన దగ్గర నుంచి తిండి నిద్ర లేదనుకో సంజాయిషీగా అంది.
దానికి వంతపాడారు మిగతావారు. వసుంధరకి ఆరోగ్యం బాగాలేదని విన్నప్పుడు రఘు కాస్త కంగారు అనిపించినా దానికి కారణం వినేసరికి ఆనందంతోనూ గర్వంతోనూ ఉక్కిరిబిక్కిరైపోయాడు. తన కోసం అంతగా ఎదురు చూస్తుందా? అవును మరి, సుదీర్ఘకాలం. తను మాత్రం ఆమెను చూడాలని తహతహలాడటం లేదు. అసలు ఇన్నాళ్ళు వసుకి దూరంగా ఎలా ఉండగలిగాను? వెనుకటికి ఎవరో ఓ పెద్ద మనిషి దేశాంతరం పోయి ఏళ్ల తరబడి తిరిగి మళ్ళీ ఊరి పొలిమేరల్లోకి వచ్చాక అయ్యో నా భార్యా బిడ్డలు ఎలా ఉన్నారో అనుకొని తహతహలాడిపోయేట అలా ఉంది అనుకుని నవ్వుకున్నాడు. తను నిజంగా వసును అలా మర్చిపోయాడా? లేదు, తనలోని ప్రతి అణువు ఆమె కోసం కలవరిస్తుంది తన్మయత్వంగా అనుకున్నాడు రఘు. అంతా ఇల్లు చేరుకున్నారు. రామి ఎర్రనీళ్లు సిద్ధం చేసింది. ఇంట్లో వారంతా కళ్ళు కాయలు కాచేలా చూస్తున్నారు అతని కోసం. వసుంధర క్షణం ఒక యుగంలా గడుపుతోంది. కారు హారన్ కోసం చెవులు రిక్కించి మరీ వింటుంది. వసుంధర ఎదురు చూసిన కారు హారన్ మోగింది. ఎందుకో గుండె జల్లుమందామెకి. రామి ఎర్రనీళ్లు తీసుకెళుతూ అమ్మాయి గారు బాబుగారు వచ్చేశారు అని పెద్దగా ఒక కేక పెట్టింది. వసుంధరకి అడుగు పడలేదు. చిత్రంగా అరచేతులు చిరుచెమటలు పడుతున్నాయి. అయితే సావిట్లోని వాతావరణం ఎలా ఉందా అన్న ఆలోచన మాత్రం ఆమెను నిలవనివ్వటం లేదు. హాలంతా ఒక్కసారి నవ్వులతో సరసోక్తులతో ప్రతిధ్వనించింది. అమ్మా వసు రామ్మ పిలిచాడు తండ్రి. అందరూ ఇంత ఆనందంగా ఉన్నారంటే రఘు ఏ దొరసాన్ని తీసుకురాలేదన్నమాట. ఆనందంగా లేవబోయిన వసుంధర కళ్ళు స్వాధీనం తప్పుతున్నాయి. అలాగే లేచింది. చెంపల్లో గులాబీలు పూశాయి. ఏమిటో మనసంతా రఘు రఘు అని కలవరిస్తున్నా అడుగు పడదేం అనుకుంది కంగారుగా. ఇంతలో తల్లి దూకుడుగా వచ్చి, ఏమిటి వసు ఆ మూర్ఖత్వం? ఇన్నాళ్ల తర్వాత అతను వస్తే బయటికి రావేమిటి? అతనేమనుకుంటాడు? రా, తల తిరగటం తగ్గిందటగా రామి చెప్పింది అంటూ కూతుర్ని హాల్లోకి లాక్కొచ్చింది. అంతా వసుంధరకేసి నవ్వుతూ చూశారు. కూతుర్ని కూర్చోబెట్టి టిఫిన్ల సంగతి చూడ్డానికి లోపలికెళ్ళిపోయింది తల్లి. ఏమిటంతా సిగ్గే? పెద్దగా నవ్వాడు మామగారు. వసుంధర తల ఇంకా వాలిపోయింది. రఘు ఓరగా చూశాడు భార్యకేసి. అతని కళ్ళు వింతగా మెరిశాయి. అబ్బా, ఈ బంగారు ప్రతిమ నా వసుయేనా? చిన్న చిన్న పిలక జడలు ఇంత పెద్దగా తాచులాంటి జడలా ఎలా మారాయి? అసలు కవులు వర్ణించే రతీదేవి నా వసు కన్నా అందంగా ఉంటుందా? నా సిగ్గుని వెక్కిరించే చిన్నారి వసులో హఠాత్తుగా ఇంత సిగ్గు ఎక్కడి నుంచి వచ్చింది అంటూ మురిసిపోయాడు. వాల్చి ఉన్న కనురెప్పల మీద, కెంపు రంగులో ఉన్న చిన్న పెదవుల మీద సున్నితంగా పెదవులాంచాలని ఆమెను రెండు చేతుల్లోనూ పట్టుకుని సిగ్గుతో వంచిన ఆ తలని మెల్లగా పైకెత్తి ఆమె కళ్ళల్లోని భావాలను చదువుకోవాలని ఎంతగానో అనిపించింది అతనికి. కానీ సభ్యత అడ్డొచ్చి చూపు మరల్చాడు.
వసు బావున్నావా అని మాత్రం అన్నాడు. బావున్నాను అన్నట్టు తల ఊపింది వసుంధర. ఏమిటర్రా ఇవేమైనా పెళ్లి చూపులా? ఇద్దరూ మెలికలు తిరిగిపోతున్నారు జోక్ చేశాడు జగపతి గారు. అంతా పకపకలాడారు. టిఫిన్ రెడీ అయినా భార్యతో బిగ్గరగా అన్నాడు వసుంధర తండ్రి. ఆ సిద్ధంగా ఉంది, రండి, మీరు రండొదినా అంటూ మాలినీదేవి చేయి పట్టుకుని డైనింగ్ హాల్ కేసి నడిచింది వియ్యపురాలు. రఘు, నువ్వెళ్ళి మేడ మీద వసు గదిలో రెస్ట్ తీసుకోనాయనా, వసు టిఫిన్ అక్కడికి తెస్తుంది అంది మాలినీదేవి. రఘు ముసిముసిగా నవ్వుకుంటూ మేడ మీదకెళ్ళాడు. నౌకరు సామాన్లు తెచ్చి గదిలో పెట్టాడు. వసు, ఈ కాఫీ టిఫిన్ తీసుకెళ్ళి మీ ఆయనకి ఇయ్యమ్మా అంది తల్లి ప్లేటు కప్పు అందిస్తూ. వసుంధర తడబడే అడుగులతో మెల్లగా మేడ ఎక్కింది. అడుగు పడక గుమ్మంలోనే ఆగిపోయింది. రావసు, ఆగిపోయావేం? చిరునవ్వుతో ఆహ్వానించాడు రఘు. వసుంధర మెల్లగా లోనికి నడిచింది. వసు, ఒక్కసారి ఇలా చూడు. వసుంధర వాలిపోతున్న కళ్ళని ఎత్తి ఒక్కసారి అతని కళ్ళల్లోకి చూసింది. ఆమె కన్నె మనసులో 1000 వసంతాలొక్కసారి వచ్చినట్టు, 100 కోయిలలు ఏకకంఠాన ప్రణయగీతికలాలపించినట్టుగా అనిపించింది. సిగ్గుల బరువుకు ఆమె రెప్పలు వాలిపోయాయి. ఏమిటా మౌనం? నవ్వుతూ అన్నాడు రఘు. కాఫీ గొణిగింది వసుంధర. కనిపిస్తూనే ఉంది నవ్వాడు రఘు. అమ్మ ఈ టిఫిన్ అది మీకిమ్మంది. అది తెలుసు. అది సరే, రఘు రఘు అంటూ నా వెంట తిరిగేదానివి, నన్ను ముంగినని వెక్కిరించేదానివి. ఇప్పుడేమిటి హఠాత్తుగా ఇంత సిగ్గుల మొగ్గవైపోయావు అన్నాడు రఘు ఓరగా చూస్తూ. వసుంధర మాట్లాడలేదు. అలా తల వంచుకుని నిల్చునే ఉంది. వసు, ఇప్పుడు నా కంటికి నువ్వెలా కనిపిస్తున్నావో చెప్పనా? వచ్చే నవ్వును పెదాల్లోనే బిగబట్టి చెప్పండి అన్నది కళ్ళు తిప్పింది వసుంధర. ఎంచక్కా తెల్లని చీర, ముత్యాల సెట్టు, బంగారు రంగు నుదుట ఎర్రని కుంకుమ బొట్టు, మోకాళ్ళని తాకే ఆ నల్లని జడ, సిగ్గుతో వాలిపోయే ఆ కాటుక కళ్ళు, చేతిలోని కాఫీ కప్పు వగైరా. అబ్బా, అచ్చం శోభనం పెళ్లి కూతురులా ఉన్నావు కొంటెగా అన్నాడు రఘు. వసుంధర మొహం మరీ ఎర్రనైంది. ఓసారి చివ్వున తలెత్తి అతన్ని చూసి తలదించేసింది. అతనింకా నవ్వుతూనే ఉన్నాడు. కాఫీ టిఫిన్ టేబుల్ మీద పెట్టేసి గిరున వెనక్కి తిరగబోతున్న ఆమెను మెరుపులా లేచి అందుకున్నాడు రఘు. ఛీ వదలండి కంగారుగా అంది వసుంధర. మనసు అదోలాంటి పరవశం పొందుతున్నా. పారిపోదామనే? పారిపోను, వదలండి ప్లీజ్, ఎవరైనా చూస్తే బాగుండదు బిత్తర చూపులు చూస్తూ అంది వసుంధర. చూడకపోతే బాగుంటుందా కొంటెగా అన్నాడు రఘు. పాత జోకే మూతి తిప్పింది వసుంధర. అబ్బో పర్వాలేదు, ఇప్పటికీ వసులా మాట్లాడావే. నిజం వసు, అంత చిన్నతనంలో చూసి ఇన్నాళ్ళకి మళ్ళీ ఈ అందాల భరణను చూస్తుంటే ఎంత థ్రిల్లింగ్గా ఉందో తెలుసా? ఆమెను తన పక్కనే కూర్చోబెట్టుకుంటూ అన్నాడు రఘు. సిగ్గుతో మరీ ముడుచుకుపోయింది వసుంధర. ఆమె మనసు తనువు కూడా అలా గాల్లో తేలిపోతున్నట్టుంది.
ఏమైనా కబుర్లు చెప్పు వసు, నీ కబుర్లు వినాలని ఎంతో ఆరాటంతో వచ్చాను ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అన్నాడు రఘు. కాఫీ చల్లారిపోతుంది గొణిగింది వసుంధర. 50-50 తాగుదాం అంటూ సాసర్లోకి సగం కాఫీ వంచుకుని కప్పు ఆమెకిచ్చాడు. మౌనంగా కాఫీ తాగింది వసుంధర. ఇంకా విశేషాలేమిటి లాలనగా అన్నాడు రఘు. వసుంధరలో కాస్త బెరుకు తగ్గింది. మీరే చెప్పండి అంది. ముందు నువ్వు చెప్పు, నేను లేనప్పుడు నీకు ఎలా పొద్దుపోయింది, ఎలా గడిపేదానివి కుతూహలంగా అన్నాడు. తర్వాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.